కూతురు పెళ్లి అనంతరం నవవధూవరులను ఆలయానికి పంపించి కోవూరుకు చెందిన గుద్దేటి రాజేశ్వరి తిరిగి నెల్లూరు నుంచి కోవూరుకు వస్తున్న సమయంలో ఉదయం ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆటో నుండి దిగిన తర్వాత తన బ్యాగ్ను ఆటోలోనే మర్చిపోయింది. ఆ బ్యాగ్లో సుమారు 30,000 రూపాయల విలువ చేసే పెళ్లికి చెందిన పట్టు చీరలు, పెళ్లి కూతురు ధరించి బాడుగకు తెచ్చిన నకిలీ ఆభరణాలు ఉన్నాయి. గమనించిన రాజేశ్వరి వెంటనే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. వెంటనే స్పందించిన కోవూరు పోలీసులు సీసీ కెమెరా ఆధారంగా ఆటోను గుర్తించి డ్రైవర్కు ఫోన్ చేశారు. ఆటో డ్రైవర్ తన నిజాయితీని చాటుకుంటూ ఆ బ్యాగ్ను పోలీసుల వద్దకు తీసుకువచ్చి అప్పగించాడు. ఈ సంఘటన కోవూరులో చర్చనీయాంశమైంది. పోలీసు అధికారులు ఆటో డ్రైవర్ నిజాయితీని ప్రశంసించారు. సమాజంలో ఇలాంటి నిజాయితీ గల వ్యక్తులు ఉన్నారనే విషయం అందరికీ స్ఫూర్తినిచ్చేలా ఉందన్నారు. ఈ విషయంపై బాధితులు గుద్దేటి రాజేశ్వరి బ్యాగ్ను అప్పగించిన పోలీసులకు, ఆటో డ్రైవర్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. రాత్రి కూతురు వివాహం జరిగిన వెంటనే నవవధూవరులను ఆలయానికి పంపించి ఆమె ఇంటికి వస్తున్న సమయంలో ఈ ఘటన జరిగిందని తెలిపారు. ఆటో డ్రైవర్ ఎలాంటి తప్పు లేదని, అనుకోకుండా జరిగిపోయిందని తెలిపారు.
ఆత్మూరు బస్ స్టాండ్లో బస్ ఎక్కాను. ఆటో ఎక్కాను. ఆటో ఎక్కిన తర్వాత డబ్బులు ఇచ్చాను. నా లగేజ్ ఏమంటే తీసుకునేటప్పటికి టర్న్ తీసుకున్నాడు. ఆటో ఆయన తప్పు అయితే ఏం లేదు. నేనే తీసుకోవడంలో లేట్ అయిపోయి ఆయన తీసుకెళ్ళిపోయి ఆటో టర్న్ తీసుకున్నాడు. అది పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు కొంచెం సీసీ కెమెరా చూసి మాకు ఆయన ఫోన్ నెంబర్ తీసుకొని ఆయన చేసిన తర్వాత మాకు ఆయన తెచ్చిచ్చాడు. మాకు పోలీసు వాళ్ళు సహకరించి న్యాయం చేశారు. మా బ్యాగ్ మాకు ఇచ్చారు.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
ఆత్మూరు బస్ స్టాండ్లో బస్ ఎక్కి కోవూరులో ఆంజనేయ స్వామి గుడి కాడ దిగాను నేను. ఆయన వచ్చి డబ్బులు ఇచ్చే టర్న్ తీసుకున్నాడు. ఆటో ఆయన తప్పు అయితే ఏం లేదు. తప్పు.
దాంట్లో ఏముండమ్మా?
దాంట్లో ఎన్ని పట్టు చీరలు, రాత్రి మ్యారేజ్ ఉంది పాపకి, పట్టు చీరలు, మామూలుగా ఫ్యాన్సీ ఐటెంలు అంతా ఉన్నాయి. కొంచెం కాస్ట్లీ చీరలు అంతా ఉన్నాయి. అవి మాకు న్యాయం చేశారు పోలీసు వాళ్ళు. ఆ సీసీ కెమెరా చూడడం వల్ల న్యాయం జరిగింది. మా బ్యాగ్ మాకు అందజేశారు. పోలీసు వాళ్ళు న్యాయం చేశారు. రాత్రి పాపకి మ్యారేజ్ జరిగింది. వచ్చేటప్పుడు ఆటోలో బ్యాగ్ తీసుకొని వస్తుంటే కోవూరులో దిగాను నేను. ఆంజనేయ స్వామి కాడ గుడికాడ దిగాను. డబ్బులు ఆటో ఆయనకి ఇచ్చాను. ఆయన తీసుకోవడంలో నేను లేట్ చేయడం వల్ల ఆయన టర్న్ తీసుకొని వెళ్ళిపోయాడు. ఆయన తప్పు అయితే ఏం లేదు. మేము పోలీసు వాళ్ళు కంప్లైంట్ చేశాము. ఆయన సీసీ కెమెరా చూసి మాకు న్యాయం చేసి మాకు బ్యాగ్ మాకు అందజేశారు. మా వస్తువులు మాకు భద్రంగా వచ్చినాయి. న్యాయం జరిగింది. మాకు న్యాయం జరిగింది.